ప్రియా న్యూస్ కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమం. పీలేరు నియోజకవర్గం గుర్రంకొండలో అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ప్రియతమ నాయకుడు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సహకారంతో, ఎడ్యుకేషనల్ మినిస్టర్ గౌరవ నారా లోకేష్ గారి చొరవతో మరియు మనందరి ప్రియతమ నేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ద్వారా సహాయ నిధి కింద లబ్ధిదారులకు నేరుగా చెక్ రూపంలో గుర్రంకొండకు చెందిన షేక్ అహ్మద్ బాషా ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు రూపాయలు మరియు కండ్రిగ గుర్రంకొండ మండలంకి చెందిన ఎస్ ఖాజా మొహిద్దీన్ ఇరవై ఐదు వేల ఆరు వందల యాభై ఐదు రూపాయల చెక్ రూపంలో గుర్రంకొండ తెలుగుదేశం యువత యువత ద్వారా అందించడం జరిగింది. ఈ సందర్భంగా యువత మాట్లాడుతూ యువత ముందుకు వచ్చి తమ సమస్యలు పరిష్కరించుకుంటూ గుర్రంకొండ అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోవాలని వారికి ఈ సందర్భంగా కోరారు.
ప్రతి ఒక్కటి స్కీమ్ మీకు ఏ డౌట్ వచ్చినా కూడా మా దగ్గరికి మీకు ఒకసారి మాకు అందజేస్తే చాలు. దానికి మేము ముందుకు వచ్చి ప్రతి ఒక్క విషయం మీకు తెలియజేసి ఏ విధంగా ముందుకు పోవాలనేసి మీకు ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను. జై చంద్రబాబు, జై లోకేష్ అన్న, జై పీలేరు నియోజకవర్గం కిషోర్ కుమార్ రెడ్డి అన్న.